Welcome to Rajaneethi. Andhra Pradesh చరిత్రలో ఫిబ్రవరి 7, 2026 గుర్తుంచుకోవాల్సిన రోజు. సిలికాన్ వ్యాలీ తరహాలో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానానికి చిరునామాగా అమరావతిని మార్చే ప్రతిష్టాత్మకమైన క్వాంటమ్ వ్యాలీకి శంకుస్థాపన ద్వారా దేశంలో క్వాంటమ్ విప్లవానికి నాయకత్వం వహించే అవకాశం ఆంధ్రప్రదేశ్కు దక్కింది. భవిష్యత్ సాంకేతిక పరిజ్ఞానమైన క్వాంటమ్ కంప్యూటింగ్ రంగానికి అమరావతిని కేంద్రం చేస్తూ బోస్టన్, సింగపూర్, షాంఘై వంటి ప్రపంచ స్థాయి నగరాల సరసన అమరావతి రాజధానిని నిలబెట్టడమే లక్ష్యంగా ఈ ప్రాజెక్టును ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టింది. కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్తో కలిసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ క్వాంటమ్ వ్యాలీకి శంకుస్థాపన చేశారు. ప్రపంచ స్థాయి పరిశోధన కేంద్రాలు, గ్లోబల్ టెక్నాలజీ సంస్థల పెట్టుబడులు, స్టార్టప్ ఎకోసిస్టమ్ ఏర్పాటు, లక్షల మందికి శిక్షణ ఇక్కడ క్వాంటమ్ వ్యాలీలో ఇస్తారు. దాదాపు 50 ఎకరాల విస్తీర్ణంలో 8.5 మిలియన్ చదరపు అడుగుల భారీ నిర్మాణాలతో ఈ క్వాంటమ్ వ్యాలీ రూపుదిద్దుకోబోతోంది. ఈ వ్యాలీలో మొత్తం 8 భారీ టవర్లను L&T సంస్థ నిర్మించబోతా ఉంది. అలాగే 2 ఎకరాల్లో ప్రత్యేకంగా నిర్మించే క్వాంటమ్ కంప్యూటింగ్ సెంటర్ భవనంలో IBM సంస్థ క్వాంటమ్ కంప్యూటర్లను ఏర్పాటు చేయబోతోంది. ప్రముఖ IT దిగ్గజం TCS company software సేవలను అందించబోతోంది. ఈ కేంద్రం ద్వారా 133 క్యూబిట్ సామర్థ్యం కలిగిన క్వాంటమ్ కంప్యూటర్ అందుబాటులోకి రాబోతోంది. Communications, defence, agriculture, health care, cyber security, finance రంగాల్లో ఇది గేమ్ చేంజర్ కాబోతోంది. ఈ ప్రాజెక్ట్ ద్వారా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ కూడా ఊపందుకుంటుంది. వేల సంఖ్యలో ఉన్నత స్థాయి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ప్రభుత్వం నిర్ణయించిన లక్ష్యం ప్రకారం ఈ ఏడాది ఆగస్టు నాటికి క్వాంటమ్ వ్యాలీ ప్రారంభమవుతుంది. డిసెంబర్ నాటికి క్వాంటమ్ కంప్యూటర్ని పూర్తి స్థాయిలో అందుబాటులోకి తీసుకొస్తారు. భవిష్యత్తులో ప్రపంచ దేశాలకు క్వాంటమ్ కంప్యూటర్లను ఎగుమతి చేసే గ్లోబల్ హబ్గా అమరావతి ఎదగబోతూ ఉంది. అమరావతిలో వైసర్ సంస్థ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఏర్పాటు చేస్తుంది. దీని ద్వారా 2035 సంవత్సరం నాటికి 35 లక్షల మందికి క్వాంటమ్ కంప్యూటింగ్లో శిక్షణ ఇస్తారు. అమెరికా బయట వైజర్ సంస్థ ఏర్పాటు చేస్తున్న మొట్టమొదటి ఎక్సలెన్స్ సెంటర్ అమరావతిలోనే. రాబోయే రోజుల్లో సాధారణ కంప్యూటర్లకు కాలం చెల్లబోతా ఉంది. క్వాంటమ్ కంప్యూటర్లు సెకండ్లలో పరిష్కరించగలిగే సమస్యలు సాధారణ కంప్యూటర్లకు కొన్ని సంవత్సరాలు పడుతుంది. సాంప్రదాయ కంప్యూటింగ్ పరిమితులను అధిగమించి కొత్త సవాళ్లను ఎదుర్కోవటంలో క్వాంటమ్ టెక్నాలజీ ముందుండబోతోంది. పూర్తిస్థాయి క్వాంటమ్ కంప్యూటర్ అందుబాటులోకి వస్తే రాష్ట్రం గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్లకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారుతుంది. 30 ఏళ్ల నాడు చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ని IT కేంద్రంగా ఎలా డెవలప్ చేశారో ఇప్పుడు అమరావతిని క్వాంటమ్ కేంద్రంగా అలాగే డెవలప్ చేయబోతున్నారు. క్వాంటమ్ మిషన్ కోసం కేంద్రం 6,000 కోట్ల రూపాయల నిధులు కేటాయించింది. అమరావతి భారతదేశ క్వాంటమ్ రాజధానిగా రూపుదిద్దుకోవటానికి ఇవాళ తొలి అడుగు పడింది.
Like, share and subscribe to Rajaneethi Channel.